హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం పత్తిలో వచ్చేసి ఫస్ట్ spray చేస్తాం అనమాట. పత్తిలో మనం ఫస్ట్ స్ప్రేలో ఏ మందులు spray చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనకు పత్తిలో ఫస్ట్ spray వచ్చేసి ఎలాంటి మందులు మనం spray చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు అసలు ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో మీరు ఈ వీడియోలో చూద్దరు కానీ దాని తర్వాత మనం ఈరోజు పత్తిలో ఫస్ట్ స్ప్రేగా ఏం spray చేస్తున్నామో ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఎలా ఉంది మిత్రులారా, మనది ఆల్రెడీ మనం ట్రాక్టర్తోని గుంటకు కొట్టడం జరిగింది. దాంతోపాటు కలుపు అనేది కూడా నేను తీపించడం జరిగింది అనమాట. లాస్ట్ వీడియోలో కూడా నేను పత్తిలో ఏ విధమైన మందులు spray చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చెప్పాను మిత్రులారా. మనం ట్రాక్టర్తో మంచిగా గుంటకు కొట్టాము, దాంతోపాటు కలుపు అనేది కూడా మనం తీపించడం జరిగిందనమాట. ఇది మనం లాస్ట్ ఇయర్ మిర్చి వేసాం అనమాట. మనం లాస్ట్ ఇయర్ మిర్చి వేసిన దాంట్లో ఈ సంవత్సరం మనం పత్తి అనేది సాగు చేయడం జరిగింది మిత్రులారా. మనది పత్తి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్రస్తుతం క్రాపు స్టేజ్ అయితే ఇది రణధీర అనమాట. ఇది రాయల్ సీడ్స్ వాళ్ళది రణధీర అన్న వెరైటీ. ఇక్కడ ఇవి ఫ్లాట్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది మిత్రులారా. ఓవరాల్గా మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈరోజు మనం ఫస్ట్ spray చేస్తున్నాం అంటే ఈ ఫస్ట్ స్ప్రేకి సంబంధించి మనం ఏ మంత్ spray చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఏంటంటే కొంచెము లాస్ట్ ఇయర్ మిర్చి వేసాం కాబట్టి మనకు కొద్దిగా పురుగు తగులుతుంది అనమాట. మాకు ఇది పచ్చ పురుగు అనేది కొంచెం కలుపు తీపించడం కొంచెం డిలే అయింది కాబట్టి ఈ పచ్చ పురుగు అనేది కొంచెం ఎక్కువగా తగులుతుంది మిత్రులారా. ఫస్ట్లో మనకి పచ్చ పురుగు ఒకటి, తెల్లదోమ, పచ్చదోమ ఈ విధంగా ఇవే ఉంటాయి అనమాట ఎక్కువగా చూసుకున్నట్లయితే. మనది ఓవరాల్గా అయితే క్రాప్ అయితే మంచి స్టేజ్లో ఉందన్నమాట. మనం ఫెర్టిలైజర్ కూడా ఇచ్చామన్నమాట. మనం భూమిలో ఫస్ట్ బలం కూడా పెట్టామన్నమాట. దానికి సంబంధించి మనం ఏ విధమైన బలం పెట్టుకోవాలి అనేది కూడా నేను మరలా ఇంకొక వీడియోలో మీకు తెలియజేస్తాను మిత్రులారా. ప్రజెంట్ మనది ఓవరాల్గా అయితే క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మనది మిర్చి కూడా మీకు చూపిస్తాను. మిర్చి కూడా సుమారు మనం నాటి సుమారు 15 రోజుల పైన, ఒక 20 రోజులు సుమారు అవుతుంది మిత్రులారా. 20 రోజుల పైన అవుతుందన్నమాట. నారు ఈ విధంగా మొలిసిందనమాట. నారు మనకి మొలక శాతం అది బాగా వచ్చింది. మనం నారు కూడా కొంచెం ఎక్కువగానే పెట్టడం జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా కొంచెం నారు ఎక్కువగా చనిపోవడం, నారు కొంచెం తక్కువ పట్టడం ఆ విధంగా జరిగిందని చెప్పేసి ఈసారి మనం కొంచెం నారు కూడా ఎక్కువగా ఎదపెట్టడం జరిగింది మిత్రులారా. మిర్చి కూడా మనది బాగుందన్నమాట, బాగా మొలవడం జరిగింది. మొలక శాతం అది <clears throat> germination అది బాగా వచ్చిందనమాట. మనం ఈ సంవత్సరం వచ్చేసి కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది గణేష్, దాంతోపాటు డైమండ్, ఈ రెండు వెరైటీస్ మనం సాగు చేయడం జరుగుతుంది మిత్రులారా. ఓవరాల్గా మనది క్రాప్ అయితే మిర్చి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. సరే, ఎనీవే మనం ఈరోజు మనం పత్తిలో ఫస్ట్ spray ఏం చేస్తాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా రండి మిత్రులారా.
ఈరోజు మనం పత్తిలో spray చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. మనకి ఆల్రెడీ నేను చెప్పాను, పచ్చ పురుగు, సన్న పురుగు ఇవి కొంచెం తగులుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి మనం మోనోక్రోటోపోస్ అని మోనోసిల్ అనమాట. ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళదనమాట. ఇది మనది ఎకరానికి వచ్చేసి 1 లీటర్ వచ్చేసి మనం 3 ఎకరాల దాకా spray చేసుకుంటే సరిపోతుంది. మొక్కలు చిన్నగా ఉంటే కనుక 4 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. కొంచెం మన మొక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మనం 3 ఎకరాలకే spray చేస్తున్నాం మిత్రులారా. మోనోసిల్ అనమాట. దీని లోపల మోనోక్రోటోపోస్ అనే టెక్నికల్ ఉంటుందన్నమాట. ఇది మనకి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద, స్టార్టింగ్లో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, సన్న పురుగు కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంతో పాటు కొంచెం పచ్చ పురుగు ఉధృతి కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్ మనం మిర్చి వేసిన దాంట్లో పత్తి వేసాం కాబట్టి కొంచెం అక్కడక్కడ పచ్చ పురుగు కొంచెం మనకు తగులుతుంది కాబట్టి దానికి సంబంధించి స్టార్తిన్ తీసుకొచ్చాం మిత్రులారా. దీని లోపల ఉన్న టెక్నికల్ వచ్చేసి ఎస్పేట్ ఉంటుందన్నమాట. దీని లోపల మనకి టెక్నికల్ వచ్చేసి ఎస్పేట్ 75% సోలబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. దీని ఏంటంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ, అట్లానే పచ్చ పురుగు అన్ని రకాలుగా కూడా మనకి పత్తిలో వచ్చే స్టార్టింగ్లో వచ్చే సికింగ్ పెస్ట్స్ మీద అన్ని రకాలుగా రసం పీల్చే పురుగుల మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది మనం ఎకరానికి వచ్చేసి చిన్న మొక్కలు అయితే మనం 1 కేజీ తెచ్చుకుంటే 3 ఎకరాల దాకా 4 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. మొక్కలు కనుక చిన్నగా ఉంటే 1 కేజీ 4 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. మొక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకుంటే కనుక మనం సుమారు 3 ఎకరాల దాకా spray చేసుకుంటే సరిపోతుంది మిత్రులారా. కాస్ట్ కూడా చాలా తక్కువ మిత్రులారా. తక్కువలో మనకి ఫస్ట్ spray అయిపోతుంది అనమాట. మోనోసిల్ ఇది 1 లీటర్ వచ్చేసి మనకి సుమారు 550 రూపాయల దాకా ఉంటుంది మిత్రులారా. 550 నుంచి 580 రూపాయల దాకా, 580 రూపాయలు పెట్టడం జరిగింది మిత్రులారా. ఒక 1 లీటర్ వచ్చేసి ఇది కాస్ట్. 1 లీటర్ మనం చిన్న మొక్కలు అయితే 4 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. మొక్కలు కొంచెం పెద్దవి అయితే కనుక 3 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. స్టార్తిన్ వచ్చేసి మనకి కేజీ వచ్చేసి 650 రూపాయలు మిత్రులారా. 650 రూపాయలు ఒక కేజీ వచ్చేసి. మనం కేజీ వచ్చేసి చిన్న మొక్కలు అయితే 3 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు, 4 ఎకరాల దాకా spray చేసుకోవచ్చు. పెద్దగా అయితే కనుక 3 ఎకరాల దాకా spray చేసుకుంటే సరిపోతుంది మిత్రులారా. దీంతో పాటు 999 ప్యాకెట్స్ మనం తీసుకొచ్చాం మిత్రులారా. 999 ప్యాకెట్స్ అంటే నేనేంటంటే 999 ప్యాకెట్స్ తేకుండా మనకు ప్యాకెట్స్ ఎక్కువగా పడతాయని చెప్పేసి 25 kgs bag తీసుకున్నాం మిత్రులారా. ఇది 25 kgs NPK 999 అనమాట. మనకి నత్రజని 19, అట్లానే మనకి భాస్వరం 19, పొటాష్ వచ్చేసి 19% ఉంటుందన్నమాట. ఇది వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అనమాట. ఇది మనం spray చేసుకోవడం వల్ల మొక్కలు చిన్నగా ఉండే చిన్న మొక్కలు ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు కొంచెం పైనుంచి మనం spray చేసినట్టయితే బలం అనేది తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మైక్రోన్యూట్రియన్స్ మనకి ఉంటాయి కాబట్టి మనకి అన్ని రకాలుగా కూడా మనకి మొక్కలు ఎదుగుదలకు రావడానికి మనకు అవకాశం ఉంటుంది మిత్రులు. దీంతో పాటు బయోవిటా కూడా spray చేసుకోండి, మీకు వేరు వ్యవస్థ అది అభివృద్ధి చెందుతుంది. నాకు బయోవిటా మా ఏరియాలో దొరకలేదు, నేను తీసుకురాలేదనమాట. మీ ఏరియాలో కనుక మీకు అవైలబిలిటీలో ఉంటే మీరు బయోవిటా కూడా తెచ్చుకొని మీరు కనుక spray చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈరోజు మనం పత్తిలో అయితే ఇవి మనం కలిపి spray చేస్తున్నాం మిత్రులారా. స్టార్తిన్తో పాటు మోనోసిల్లు, దాంతోపాటు 999 ప్యాకెట్స్ కలిపి మనం spray చేస్తున్నాము. మీకు కనుక బయోవిటా కనుక అవైలబిలిటీలో ఉంటే మీరు బయోవిటా కూడా తీసుకొని మీరు spray చేసుకోండి మిత్రులారా. మనదంటే ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఎక్కువగా ఇప్పుడు స్టార్టిన్ ఎక్కువగా ఒక కేసు తీసుకురావడం జరిగింది. అట్లనే మోనోసిల్ కూడా ఎక్కువ తీసుకురావడం జరిగింది మిత్రులారా. సుమారు మనం ఈ సంవత్సరం పత్తి వచ్చే సుమారు 15 ఎకరాల దాకా సుమారు సాగు చేస్తున్నాం మిత్రులారా. ఇది లాస్ట్ ఇయర్ మిర్చి వేసింది 3 ఎకరాలు, దాని పక్కన కూడా మనకి ఉందన్నమాట. ఇది అనమాట. ఇది కాకుండా ఇక్కడ కూడా ఉంది మిత్రులారా. ఇక్కడ కూడా ఈ ఫ్లాట్లో మనం సుమారు ఒక 2.5-3 ఎకరాలు వేసుకున్నాం. 3 ఎకరాల దాకా మనం మిర్చి సాగు చేస్తున్నాం. రిమైనింగ్ అంతా కూడా మనం పత్తినే సాగు చేస్తున్నాం మిత్రులారా. ఓవరాల్గా అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఈరోజు పత్తిలో spray చేయడానికి తీసుకొచ్చిన మందులు అయితే అవే మిత్రులారా. ఎసిపేట్ పౌడరు, దాంతోపాటు మోనోక్రోటోపాస్, వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్, ఇవి మా దీంతో మైక్రోన్యూట్రియన్స్ కలిపి మనం spray చేస్తాం మిత్రులారా. ఇవి spray చేసిన తర్వాత వీటి రిజల్ట్స్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఇవంతా కూడా చాలా తక్కువ కాస్ట్ అనమాట. మనకు ఎకరానికి చూసుకున్నట్లయితే సుమారు మనకి 500 నుంచి 550 రూపాయలు అంతే అనమాట. సుమారు ఈ దీంతోనే మనకి ఫస్ట్ spray అనేది అయిపోతుంది మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.